అత్తయ్య ఇంటికి వెళ్ళాలి అత్తయ్య, ఫంక్షన్ ఉంది.
ఎప్పుడే?
ఎల్లుండి అత్తయ్య.
బట్టలు తీసుకున్నావా? షాపింగ్కి వెళ్ళావా?
వెళ్ళినా అత్తయ్య.
ఆ, సరేనే మరి అయితే రెడీ అవ్వు.
హా, సరే అత్తయ్య. అత్తయ్య నా పట్టీలు బాగోలేవు కదా, అక్క పట్టీలు బాగున్నాయి నాకు ఇయ్యమంటావా? నేను అడిగితే ఎట్లనో ఉంటుంది, మీరు అడుగుతారా?
పటీలా? ఆ, సరేనే లేమని చెప్తాను. ఒక మాట అడిగి సుచ్చ ఏమంటుందో చూద్దాం ఉండు. పిలుస్తా ఉండు ఒక మాట. సుంకమ్మ ఇలా రావే, నీ పట్టీలు చిన్న కోడలు వేసుకుంటాదంట, చిన్న కోడలికి ఏ వేసుకొని. అయినా నీకేం పట్టీలు బాగలేవులే, నువ్వు అంతా నల్లగా ఉంటావు, బ్లాక్ కలర్ ఉంటావు, నీకైనా పట్టీలు వేసుకున్నా కూడా నీ కాళ్ళకు అందమే లేదు. నీ పట్టీలు చిన్న కోడలికి చిన్న కోడలు వేసుకుంటుంది, ఫంక్షన్కి వెళ్తుంది. అదేంది అత్తయ్య అలా చెప్తావు? ఈ పట్టీలు నావి కదా, పెళ్ళిలో నాకు మా అమ్మ వాళ్ళు పెట్టిన పట్టీలు కదా, నువ్వెలా లాక్కుంటావు? ఆమెకెలా ఇయ్యమంటావు చెప్పు? ఆమెకి ఇస్తే నాకు కావాలి కదా, ఆల్రెడీ ఆమెకు ఉన్నాయి, కానీ మళ్ళీ నావి కూడా అడుగుతున్నావు ఏంటి అత్తయ్య నువ్వు? నేనైతే ఇవ్వలేను అత్తయ్య, ఇవి పెళ్ళిలో మా అమ్మ వాళ్ళు పెట్టిన పట్టీలు, ఇవి నేను ఇవ్వలేను. నువ్వు లేయే, నువ్వు తీసుకో, అది మస్తుగా మాట్లాడుతూ ఉంటుందిలే, దాని మాటలు ఎవరు పట్టించుకుంటారు? నువ్వు తీసుకొని వేసుకొని ఫంక్షన్ పో. ఇచ్చేయ ఇచ్చేయి.
అక్క ఇచ్చే అక్క పట్టీలు, అత్తమ్మ చెప్పింది కదా. ఇంకా
నల్లగా పుట్టడం నా తప్ప ఏమన్నా? చూడు, ఇది నా పెళ్ళిలో పెట్టిన పట్టీలు, కానీ ఇవి కూడా లాగేసుకుంటున్నారు, నాకు ఇవి కూడా లేకుండా. అందుకే మా నాన్న ఆలోచించిండాల్సింది, నేనంటే ఇష్టం లేదు, చిన్న కోడలు తెల్లగా ఉందని అన్నీ చిన్న కోడలికే, సర్వ హక్కులన్నీ చిన్న కోడలికే అయిపోతున్నాయి. నా జీవితం ఏమైపోతుందో నాకే అర్థం కావట్లేదు. నా అనుకున్న నా వస్తువులు కూడా నా నుంచి లాగేసుకుంటున్నారు.
పట్టీలు ఎంత బాగున్నాయి, ఎప్పటి నుంచో ఆశ పైన ఇప్పుడు ఫంక్షన్ దయ వల్ల ఇంకా అత్తయ్య వాళ్ళ దయ వల్ల పట్టీలు నాకు వచ్చేసినాయి. ఇంకా అస్సలు ఇయ్యను ఎవరికి పట్టీలు. అక్క కాళ్ళ కంటే నా కాళ్ళకే ఈ పట్టీలు బాగున్నాయి.